మహిళా సాధికారత కోసం కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని, అందులో భాగంగానే మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కల్పిస్తున్నామని పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. వికారాబాద్ జిల్లా పరిగి నియోజకవర్గంలోని బస్సు సౌకర్యాలు లేని పలు గ్రామాలకు ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి పచ్చజెండా ఊపి బస్సులను ప్రారంభించారు. పరిగి బస్సు డిపోలో బస్సుల కొరత ఉందని, అందుగాను రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కు విజ్ఞప్తి చేశానని తెలిపారు. పరిగి డిపోకు అదనంగా పదిహేడు కొత్త బస్సులు మంజూరు చేసుకున్నట్లు రవాణా శాఖ మంత్రి తనకు ప్రత్యేకంగా లేఖ పంపారని సంతోషం వ్యక్తం చేశారు. మహాలక్ష్మి పథకం అమలు ద్వారా ఆర్టీసీ కార్మికులకు, ఉద్యోగులకు కొంత కష్టాలు ఎదురైనప్పటికీ మున్ముందు వాటన్నింటినీ అధిగమించి ఆర్టీసీని బలోపేతం చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి ధీమాను వ్యక్తం చేశారు. మహాలక్ష్మి పథకం పేద మధ్యతరగతి మహిళలకు, విద్యార్థులకు ఎంతో ఉపయోగపడుతోందని రామ్మోహన్ రెడ్డి అన్నారు.
రామ్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ గవర్నమెంట్ జిందాబాద్, రామ్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. డ్రైవర్ ఎవరు? స్టార్ట్ చేసి ఇట్లా కొంచెం మూవ్ కావాలి.
రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందో, వచ్చిన తర్వాత ఇక్కడ మరి ఈ యొక్క డిపో కూడా మరి పదిహేడు కొత్త బస్సులు ఇవ్వబోతా ఉన్నారు. మరి ఈ రోజు రెండు బస్సులు వచ్చినాయి, మిగతా ఇంకా పదహారు బస్సులు.
ఆర్టీసీ బస్సులు వేయాలన్నది ప్రధాన సమస్యగా గుర్తించి నేను పలు దఫలు పొన్నం ప్రభాకర్ కలిసిందంటే ఖచ్చితంగా ఆర్టీసీ బస్సుల గురించి ఖచ్చితంగా మాట్లాడకుండా ఈరోజు అయిపోయారు మన రవాణా శాఖ మంత్రి. ఎప్పుడు కావాలో సరే ఆర్టీసీ బస్సులు కావాలి పదికి అని చెప్పి అడిగినా, అయితే ఆయన పదిహేడు బస్సులు శాంక్షన్ చేసిండు. మన పరిగి డిపోకు కొత్త బస్సులు పదిహేడు బస్సులు శాంక్షన్ చేసి నాకు లెటర్ రాసిండు, పరిగి డిపోకు ఒక పదిహేడు బస్సులు కొత్తవి శాంక్షన్ చేసిన అని నాకు లెటర్ రాసిండు. ఆరు గ్యారంటీలో భాగంగా మనం మొట్టమొదటి హామీ ఏంటంటే మహాలక్ష్మి పథకం. మహిళలు ప్రయాణం చేస్తే ఏ విధంగా అవుతుంది అన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ అంటే చైతన్యానికి విప్లవానికి మరో పేరు, చేసి చూపించినాం. ఇప్పటికీ కొన్ని కోట్ల టికెట్లు కట్టయినాయి, కొన్ని కోట్లు కొన్ని కోట్ల రూపాయల టికెట్లు జీరో టికెట్లు కట్టయినాయి. ఆ రోజు బస్సు పేల నిర్మాణం చేసిన, ఈ రోజు పదిహేడు బస్సులకు శాంక్షన్ లెటర్ తీసుకున్న పొన్నం ప్రభాకర్ తో పత్రికా మిత్రులందరూ కూడా ఇస్తున్నా అన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఎట్లయితే Jawaharlal Nehru outer ring road అని పేరు పెట్టారు, దానికి Jawaharlal Nehru outer ring road అంత పెద్దగా అన్ననికే డొల్లక మా అంజనేయులు లాంటి వాళ్ళు ఏమంటారు అంటే ఓఆర్ఆర్ ఓఆర్ఆర్ అని షార్ట్ కట్ చేసేసారు దాన్ని. దాని పేరు ఏంటంటే Jawaharlal Nehru outer ring road. Board చూడండి, స్టార్టింగ్ పాయింట్ గా ఉంటుంది అప్ప అదే ముంగల ఎక్కడ చూసినా అదే ఉంటుంది. ఆ ఆ అవుటర్ రింగ్ రోడ్ మనమే ఏర్పాటు చేసినాం. అసలు అది లేకుంటే ఈ రోజు హైదరాబాద్ అభివృద్ధిని మనం గుర్తించలేని పరిస్థితి ఉంటుండే. ఆ తర్వాత ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు రీజనల్ రింగ్ రోడ్ అని ఏర్పాటు చేస్తున్నాడు. రీజనల్ రింగ్ రోడ్, ఆ రీజనల్ రింగ్ రోడ్ ఎక్కడికి వస్తుందంటే మన షకీల్ భయ్యలో ఊరు అంగర్ చిట్టెంపల్లి, అంగర్ చిట్టెంపల్లి గేట్ ఉంది కదా, అక్కడ నుంచి సంగారెడ్డి నుంచి షాద్నగర్ నుంచి రీజనల్ రింగ్ రోడ్ పోవడం జరుగుతుంది. అయితే కొత్త పాలసీ ప్రకారం అర్బన్ జోన్ అని ముఖ్యమంత్రి గారు ఏదైతే మన Jawaharlal Nehru outer ring road ఉందో దాన్ని అర్బన్ జోన్ కింద తీసుకొని సెమీ అర్బన్ కింద రీజనల్ రింగ్ రోడ్ తీసుకోవడం జరుగుతుంది. రీజనల్ రింగ్ రోడ్ అంటే మన అంగర్ చిట్టెంపల్లి వరకు వస్తుంది. ఎవరైనా సంగారెడ్డి పోవాలి కానీ ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి మన రాష్ట్రాన్ని దివాలా తీపిచ్చి కేసీఆర్ అనే వ్యక్తి ఫామ్ హౌస్ లో కూర్చున్న విషయం మీరు అందరూ కూడా గమనిస్తున్నారు. గతం లోపల పదిహేను తారీఖు జీతాలు వస్తుండే, మన ప్రభుత్వం వచ్చిన తర్వాతే ఫస్ట్ జీతాలు వస్తున్నాయి, అన్ని కూడా గాడిన పడేస్తున్నాడు ముఖ్యమంత్రి గారు. ఫస్ట్ ఏంటంటే రెండు లక్షల రుణమాఫీ తీసుకున్నాడు ఇప్పుడు. ఎందుకంటే అన్ని దేవుళ్ళ మీద పెద్దమ్మ తల్లి దేవుళ్ళ నుంచి స్టార్ట్ చేస్తే అన్ని దేవుళ్ళ మీద ప్రమాణం చేసి ముఖ్యమంత్రి గారు చెప్పిండు. కాబట్టి దాని మీదనే ఫస్ట్ ఫోకస్ పెట్టిండు ఇప్పుడు. కాబట్టి ఈ రెండు లక్షల రుణమాఫీ నేను ఎక్కడ పోయినా సరే పల్లెల్లో ప్రచారంలో అడిగితే సుమారు డెబ్బై ఎనభై శాతం మంది రెండు లక్షల రుణమాఫీ కింద వస్తున్నారు. కాబట్టి మీకు అందరు కూడా రెండు లక్షల రుణమాఫీ అవుతుంది, ఈ పంద్రాగస్టు లోపల అవుతుంది అన్న విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, అదే విధంగా కార్మికుల సమస్యలు కానీ, ఇంక్రిమెంట్ కానీ, వాళ్ళ బాండ్స్ విషయంలో కండక్టర్లకు రాలేదు, డ్రైవర్లకు వచ్చింది, ఇవన్నీ విషయాలు కూడా తొందరలోనే ఒక ప్రాధాన్యత రంగంలో తీసుకొని అన్ని కూడా అమలు చేయడం జరుగుతున్న విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా పోయినా బాజాబ్తా అడగాలి. ఇది కాంగ్రెస్ గవర్నమెంట్, మేము గెలిపించిన గవర్నమెంట్, మేము తెచ్చిన గవర్నమెంట్, మాకు పని కావాలని అడగాలి. కానీ మోమాట పడడమో, తల కిందికి వేసుకోవడమో, ఏదో అడిగి అడిగినట్టు అడగడమో కాదు. బాజాబ్తా మీరు పని తీసుకోవాలి. పని మీకు తీసుకునే హక్కు, పూర్తి హక్కు మీకు ఉంది. నేను అధికారులకు కూడా అందరికీ చెప్పిన, ఆ పదేళ్ళు వాళ్ళు దున్నుకున్నారు. ఆ దున్నుకున్న వాళ్ళకి మాత్రం ఇప్పుడు అవకాశం ఇవ్వద్దు, ఇస్తే మాత్రం నేను ఊరుకోనని చెప్పిన. అందరు అధికారులకు చెప్తున్నా. ఆ పదేళ్ళు మా వాడు ఎవరు ఎక్కడ దాఖలు చేయలేదు, ఆ ఏమైనా చేసుకోండి, మన గవర్నమెంట్ వచ్చినప్పుడు చూసుకుందామని ఊరుకున్నారు. ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మీరు ఎవరికి కూడా అవకాశం ఇవ్వద్దు. బాజాబ్తా చెప్పాలి, ఈ పని మాది, మా గవర్నమెంట్, మేం చేస్తాం. కొంతమంది ఏం చేస్తున్నారు అంటే లోపాయికారిగా వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు. అటువంటి కూడా నేను అవకాశం ఇయ్యా. అట్లా ఇట మా అట్లా ఇట చేస్తున్నా అంటే నా దగ్గర కూడా రాని, అది కూడా చెప్తున్నాను. లోపల లోపల వాళ్ళు మాట్లాడుకొని వాళ్ళు ఒకటైపోతున్నారు. అట్లా కూడా నేను అవకాశం ఇయ్యా. ఇక మనది వన్ సైడ్ ఉండాలి. ఇప్పుడు ఒక్కసారి చూడండి, గత నల్గొండ జిల్లాలో ఎట్లయితుంది, ఒక్కొక్క నియోజకవర్గంలో లక్ష మెజార్టీతో గెలిపించారు. ఒక్కొక్క నియోజకవర్గంలో ఏది ఒక అసెంబ్లీకి అసెంబ్లీకి లక్ష మెజార్టీ. కాబట్టి మీరు కూడా ప్రజలకు ఆ విధంగా మీరు పనులు చేస్తే తప్పకుండా ఆటోమేటిక్గా అధికారులు కూడా ఆ మాట వింటారు, ఆ లైన్లో పడిపోతుంది సిస్టమ్. కాబట్టి మీరు చొరవ తీసుకోవాలి. ప్రతి దానికి నేనే ఫోన్ చేయాలి, నేనే రావాలి, నేనే చెప్పాలని ఉండకూడదు. ఇప్పటివరకు అంటే కోడ్ ఉండే, ఇప్పుడు కోడ్ లేదు, ఏం లేదు. అధికారులు అంతా మనోళ్ళే, మనం అపాయింట్ చేసిన అధికారులే ఉన్నారు ఇక్కడ. ఎవరైనా మాట అయినకపోతే అలా ఇంటికి పంపించుకోమైతుంది, వేరే ఏం లేదు. ఇక అర్థమైంది కదా. ఇక మీరు గట్టిగా పనిచేసి ప్రజలకు పని చేయాలి. మనం గెలిపించిన వాళ్ళ పని అయిపోయింది, ప్రజల పని. మనం ఏం చేయాలి? ప్రజలకు సేవ చేయాలి. ఇప్పుడు సేవ చేసే పని మనం పడున్నది. కాబట్టి మీరు దాని మీద చొరవ తీసుకొని బాగా హార్డ్ వర్క్ చేసి ప్రజలకు సేవ చేసి నల్గొండ జిల్లా ఎట్లయితే ఉందో మన ప్రాంతంలో కూడా ప్రతి ఎలక్షన్లో కూడా అట్లాంటి మెజార్టీ వచ్చే విధంగా మీరు అందరూ కూడా కృషి చేయాలి. మనల మీద మన పాత కేసులు ఉంటే నాకు వెంటనే తీసుకొచ్చి చేయండి, ఎస్పీతో కూర్చుంటా ఆ కేసులన్నీ కూడా తీపిచ్చేస్తాను విషయాన్ని కూడా తెలియజేస్తూ మీరు గట్టిగా గ్రామాల లోపల అభివృద్ధి గురించి కృషి చేయాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.